ఇదిగో మా నందన, మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు. ఫైనల్గా ఆలోచించి చెప్పు. మంచి మనిషి, ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు. రిప్లై ఇయ్యాలి కదా వాళ్ళకి.
మావయ్య, నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది. అదే మావయ్య, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోశాడే ఆ కుర్రాడినే. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్య. ఇంతకు ముందు నందన కూడా ఒకసారి చెప్పింది కదా, తన స్టూడెంట్కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని. అతనే మావయ్య.
అయ్యో, అతనా? అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా. అలాంటి గొప్ప వ్యక్తితో మామయ్య అని పిలిపించుకోవడానికైనా నిన్నిచ్చి పెళ్లి చేయాలి కదా. ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో. డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోదాం.
ఓ thank you నాన్న. ముందు మీ ఇద్దరికి పరిచయం చేస్తాను.
చెయ్యి మరి, వెళ్ళి ఫోన్ చెయ్యి.
నాన్న, you the best.
సరేలే వెళ్ళు.
Thanks వదినా.
Hello.
I love you.
Suddenly so much love. అహో అహో ఏసే.
ఏ అమ్మాయికైనా పెళ్ళవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా.
నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా? నాకు I love you చెప్పి ఎవరిని పెళ్లి చేసుకుంటావా? నేను
పిచ్చోడా, నీతోనే.
నాతో నిన్న
మా డాడీ మన పెళ్లి ఒప్పుకున్నారు. నేను కలుస్తానన్నారు. గెట్ రెడీయా?
ఎస్.
బాయ్.
బాయ్. లక్కీని లక్.
ఉషా లక్ష్మి, లక్ష్మి, వేప మండలో కర్పూరం నిమ్మకాయ తీసుకురావే, అమ్మవారు వచ్చేసింది. అమ్మా అమ్మా, నన్ను కనికరించడానికి వచ్చేసావా తల్లి?
నీ ఫేస్ కర్ణ ఒకటే.
ఓ, ఇది పూనకం కాదా, పిచ్చి గంతులా.
మీరు నా పెళ్లిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీసా?
చా,
అమ్మా, నాకు మతి మరి పని ఈ జన్మలో పిల్ల రాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన. నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాను.
నీకు పెళ్ళే?
అవును, నాకే పెళ్లి. ఈ షాకు సాయంత్రం దాకా సస్టైన్ చేయండి. మా మామయ్య వచ్చి తాంబూలాలు ఇస్తాడు. అప్పుడు దాకా ఈ టీవీ కట్టేయండి. అమ్మా, మంచి డ్రెస్ సెలెక్ట్ చేయాలి, మామయ్యని పడేయాలి.
గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం శిఖరపు.
బాబు కొంచెం సౌండ్ తగ్గించమ్మా ప్లీజ్.
సాంగ్ బాగుంది కదా సార్.
అదేరా నా ప్రాబ్లం, తగ్గించు. ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది.
నువ్వు మాత్రం అవకరా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పాపం చూస్తుంటారా? వాటర్ తెచ్చుకుంటాను.
నేను చూడను.
ఒక్క నిమిషంలో వస్తానండి.
ఆ ఒక్క నిమిషం చాలు నా బతుకు బస్ స్టాండ్ అయిపోవడానికి.
అయ్యో, ట్యాప్ ఇక్కడే ఉందండి. వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని ఇక్కడ నుంచి వెళ్తున్నా. చూడండి కొంచెం.
అది ఏమం నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావంటే తల్లి. అమ్మా అమ్మో, డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. క్యూట్. నువ్వు దయచేసి కొంచెం అటు పక్క కూర్చోవే తల్లి.
రే చంపేస్తాను, అర్థమైందా? నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది. లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించకు.
ఈయన ఇక్కడికి వస్తున్నాడేంటి? చూశాడంటే మొత్తం కంపైపోతుంది.
పాప, ఏయ్ పాప, ఎక్కడికమ్మా? స్విమ్మింగ్కి వెళ్దామనా? మమ్మీ ఎక్కడ? ఏంటమ్మా మీ పాపేనా?
అవునండి.
బుద్ధుందా అసలు?
దమ్మా.
ఇలా పసిపిల్లని వదిలేసి వెళ్తారా? కొంచెం ఉంటే ఏమయ్యేదో తెలుసా? ఓహో, ఈ మోహన్ బాబు
ఏంటయ్యా, ఒక్క నిమిషం పాపం చూసుకోలేకపోయావా? పసిపిల్లని అలా వదిలేసి వెళ్తావా?
లేదండి,
నువ్వు అసలు మనిషివేనా?
ఆ మతి మరుపు మనిషి అమ్మా, పాప మర్చిపోయి ఉంటాడులే. ఏమయ్యా, పెద్దవాళ్ళనంటే ఎలాగో మర్చిపోతావు, పసిపిల్లనేంటి?
అంటే ఇతను మీకు ముందే
తెలుసమ్మా, ఏదో నా అదృష్టం బాగుండి వీడికి దూరంగా హ్యాపీగా ఉన్నాను. లేకపోతే నీ ప్లేస్లో నా కూతురు, ఈ పాప ప్లేస్లో నా మనవరాలు ఉండేది. ఓహోహో, దేవుడు కాపాడేశాడు. వీడు మతి మరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా, మైండ్ డైవర్షన్ కి ఐకాన్, యూత్ ఐకాన్. కరెక్టేనా బాబు నేను చెప్పింది?
ఇంత మతిమరుపు ఎక్కడా చూడలేదు.
అది
చిచి.
అబ్బో, అర్రే ఏంటయ్యా ఫీల్ అయిపోతున్నావు? ఆమె తిట్టిందనే? బాధపడకులే, ఇది గుర్తుండదు నీకు. ఎంజాయ్. ఏంటమ్మా బంగారం, ఎక్కడా అల్లుడు గారు?
కొంచెంసేపు చూద్దాం నాన్న, ట్రాఫిక్ లో ఇరుక్కున్నాడేమో.
అమ్మా, ఆయన ఓవర్ యాక్షన్ ఆపమని చెప్పు.
సాయంకాలం షాక్ అవుతా అన్నావు కదరా, షాక్ అవుతున్నా.
ఏమండి?
ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు, ఏ గుండెకాయ అయితే నీ మతిమరుపు వల్ల హర్ట్ అయిందో ఆ ఇంటికి అల్లుడైపోదాం అనుకుంటున్నావా?
ఏంటి మీకు కామెడీ ఉందా?
రే, ప్రతి మనిషి లైఫ్ లో కామెడీ ఉంటుందిరా, కానీ నీ లైఫే కామెడీ అయిపోయింది. నా మాట విను, ఆ ప్రేమను పక్కన పెట్టి అదిగో నీ వెనక ఉన్న లక్ష్మిని ప్రేమించు.
అయ్యగారు నన్ను ఆశీర్వదించండి అయ్యా.
శీఘ్రమేవ కళ్యాణం ప్రాప్తిరస్తు.
నువ్వు లోపలికి పోవే.
సిగ్గేస్తుందండి.
నీకు ఇంతకంటే బెటర్ వైఫ్ ఎక్కడ దొరుకుతుందిరా? అది చీర మార్చిందంటే ఐశ్వర్యరాయ్ కంటే అందగత్తెరా. ఆ బ్యాక్ బ్లాక్ చూడు.
ఏమండి ఏంటా మాటలు? అసలే వాడలా బాధపడుతుంటే.
అమ్మా, ఈ రోజు ఒక్కరోజు నన్ను ఎక్స్క్యూజ్ చేసి ఫుల్గా మందు కొట్టి పడిపోతే తప్పితే నెక్స్ట్ ఏం చేయాలో క్లారిటీ వచ్చేటట్లేదు.
ఓకే నాన్న, లిమిటెడ్ గా తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసేయ్.
పదరా.
హే, అక్కడ సాంగ్ కదా, డ్రెస్ మార్చు.
సచ్చినోడు, వీడికేం పని ఇక్కడ? లక్కీని డాడీని కలిపి వీడిని ఏం చేస్తానో చూడు.
Hi darling.
అర్జెంటుగా మా నాన్న కలు. నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడ్డం, ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది. నువ్వు ఎలాగైనా కలవాల్సిందే.
కలవాల్సిందేనా?
ఖచ్చితంగా.
నా కర్మ కాలిపోవాల్సిందేనా?
అవును. ఏంటి?
అదే రావాల్సిందేనా అంటున్నా.
రావాల్సిందే.
ఎప్పుడు కలవాలి?
ఒక్క నిమిషం. నానా, లక్కీ లైన్లో ఉన్నాడు, కలుస్తానంటున్నాడు మిమ్మల్ని.
ఖచ్చితంగా వస్తాడా అడుగు, లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా?
సోషల్ సర్వీస్ కదా, అతనంతే. టైం చెప్పండి, ఇప్పుడు వచ్చేస్తాడు.
సరేలే, హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ కి రమ్మను.
Thanks బంగారం, బాగా మాట్లాడు.
బంగారం అంట, లైఫ్ మట్టి ముద్ద అయిపోతుంది.
మట్టి ముద్దేరా.
ఛే, అదొకంప. ఏంట్రా అదే?
హైబ్రిడ్ పూలు పండ్ల కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసిన షిట్ గోల్డెన్ శాండ్ రా ఇది. ఇది వాడితే మొక్కలకి ఎరువండదు, రైతుకు అరువండదు.
ఈ పెంట కోసమేనా ఎన్ని రోజులు కనపడకుండా పోయావు?
అవునరా, నువ్వు ఎలాగైనా దీన్ని వాడి నాకు మంచి పేరు తెచ్చి పెడితే shit shit golden sand scientist గా సెటిల్ అయిపోతాను రా.
shit
చూడరా, స్మెల్ it రా, స్మెల్ it రా, చెక్ it yeah.
నోరు మూసుకుని రా.
ఎవరు అంకుల్?
లక్కీ అని చాలా మంచి కుర్రాడు.
ఓ,
ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట. She's in love with him.
Uncle, Nandana select చేసుకుందంటే అతనెవరో సామాన్యుడై ఉండడు. ఒకసారి నేను చూడచ్చా?
Why not? Idli తిను, వెళ్దాం.
ఏమైందిరా?
దయచేసి దూరంగా పెట్టరా.
పెట్టానులే గాని ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి?
నేను మా మామయ్యని కలవాలంట.
కలు.
ఆయన కలిశారంటే అంతే. నా మతిమరుపు గురించి ఆయనకి ఇంచి ఇంచు తెలుసు. ఆయన కలవకపోతే ఇప్పుడు చంపేస్తుంది.
కలిస్తే షిట్.
ఆయన చంపేస్తాడు. Golden sand. ఈ గండం గట్టేకేదలా?
సింపుల్ రా. ఇవాళకైతే ఓ మంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం చెయ్యి. ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు, తర్వాత తీరిగా ఆలోచించు. ఆ? ఆ. ఆ?